జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా తెలంగాణ రోడ్డు రవాణా సంస్థకు చెందిన 36 మంది డ్రైవర్లను ఘనంగా సన్మానించారు. Mahabubnagar జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఆర్టీసీ అధికారులు శాలువా, ప్రశంసా పత్రాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఉమ్మడి Mahabubnagar జిల్లా RTC regional manager Santosh Kumar మాట్లాడుతూ మిగతా డ్రైవర్లు వీరిని స్ఫూర్తిగా తీసుకుని ఆర్టీసీలో ప్రమాదరహిత వాహన చోదకులుగా గుర్తింపు తెచ్చుకోవాలని సూచించారు. రవాణా శాఖ అధికారి రాఘవేందర్ మాట్లాడుతూ రవాణా శాఖ ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ నెల చివరి వరకు విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
ప్రమాదాల రహిత సర్వీస్, అత్యధిక సర్వీస్గా ఉన్న 33, 32, 30 పైన సంవత్సరాలు ఉన్న డ్రైవర్లని గుర్తించి మరి వాళ్ళకి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. వారి యొక్క ఏదైతే ఈ సుదీర్ఘ ప్రమాదరహిత సర్వీస్ ఉందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా డ్రైవర్లందరూ కూడా మరి ప్రమాదరహిత డ్యూటీ చేయాలన్న ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. 24న డ్రైవర్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ డ్రైవర్స్ డే నిర్వహించడము, మరి లాస్ట్కి క్లోజింగ్ సెరమనీలో మరి ఇలా యాక్సిడెంట్ ఫ్రీ రికార్డు ఉన్న డ్రైవర్స్కి సన్మానించడం జరుగుతుంది.
చాలా ప్రోత్సాహకంగా మన ఆర్ఎం గారు ఈ డ్రైవర్స్, బెస్ట్ డ్రైవర్స్ అందరికీ అవార్డు ఇవ్వడం చాలా సంతోషకరం. ఇది స్ఫూర్తిగా తీసుకొని నెక్స్ట్ ఇయర్లో కూడా కొత్త వాళ్ళు అంటే మంచిగా నడపాలి, మేము కూడా మంచిగా ఇట్లాంటి పేరు తెచ్చుకోవాలి, సన్మానం చేసుకోవాలనే ఉద్దేశం ఏదైతే ప్రకటించారో అందరూ, దానికి అందరికీ శుభాభినందనలు.